హాయ్ అందరికీ, నేను మీ పలాస అమ్మాయిని. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా వీడియోస్ పోస్ట్ చేసి, అందుకని మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇదంతా కూడాను మా ఊరేనండి. పచ్చని చెట్ల మధ్యలోని మంచి చల్లని వాతావరణంలోనే మా చిన్న పల్లెటూరు. ఏదైనా పల్లెటూరులో ఉండే ఆనందం అయితే ఇంకెక్కడా సిటీలో దొరకదండి. రీసెంట్గా అయితే పితాళి పోలమ్మ తల్లి గ్రామ దేవత gudi prathista అయితే రీసెంట్గా మా ఊర్లో జరుపుకున్నాము. gudi prathista ముందు రోజు ఈవినింగ్ 6 o'clock చాలా దూరం నుండి అయితే కారులోని అమ్మవారి విగ్రహాలను అయితే తీసుకొచ్చారండి. కారు ముందు అయితే ఇంకా అమ్మవారి విగ్రహాల ముందు అయితే ఇంకా అందరూ కూడాను మేళతాళాలతోని గెంతుతున్నారు. ఇంకా బాంబులతోని వేసుకొని చాలా బాగా అయితే ఆ 2 రోజులు కూడాను బాగా ఎంజాయ్ చేశారు. ఊరంతా కూడాను కలకల్లాడుతూ చాలా దూరం నుండి కూడాను ఊర్లో ఉన్న వాళ్ళు డ్యూటీస్ పరంగా, వర్క్ పరంగా బయట చేసుకునే వాళ్ళందరూ కూడాను ఫ్యామిలీస్తో అయితే వచ్చారు. చాలా బాగా చేశారండి. ఇంత సక్సెస్ఫుల్గా gudi prathista అనేది చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందరం కలిసి చాలా బాగా చేసుకున్నాము. అండ్ వీడియో మొత్తం కూడాను స్కిప్ చేయకుండా చూడండి. మన పాత ఆచారాలు, సాంప్రదాయాలు మేము ఊర్లో ఎలా జరుపుకుంటామో అయితే మీకైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా విగ్రహాలను అయితే కారు నుండి తీసి ఇలా కిందన దానిమ్మ వేసుకున్నారండి. ఇంకా దానిమ్మ అంతా కూడాను ఎక్కువగా వేసుకొని ఇంకా ఒక్కొక్క విగ్రహాన్ని కూడాను ఇలా టవల్ కప్పి ఇంకా దీనిపైన అయితే వేస్తున్నారు. చాలామంది కూడాను ఇప్పుడు రోజుల్లోని ఈ జనరేషన్ బట్టి చూసుకుంటే చాలా వరకు కూడాను మన ఆచారాలు సాంప్రదాయాలు అయితే అస్సలు తెలియదండి. చాలా వరకు కూడాను మూఢనమ్మకాలే అంటారు. మూఢనమ్మకాలు ఇవేంటి ఈ సాంప్రదాయాలు అంటే మనకి మూర్ఖత్వం ఉన్నట్టే అండి. అమ్మవార్లు దేవుళ్ళు లేకపోతే మనమే లేము కదా. అందుకే ప్రతి ఒక్కటి కూడాను మనం గౌరవిస్తూ ఉండాలి. ఒక్కొక్కరి వైపు ఒక్కొక్క పూజా విధానము, ఒక్కొక్కరి సాంప్రదాయము ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఈ జనరేషన్లోని పిల్లలకైతే అస్సలు తెలియదండి ఆచారాలు సాంప్రదాయాలు. అందుకనే మన తల్లిదండ్రులైనా మన పెద్దవాళ్ళ దగ్గర నుండి తెలుసుకొని మన పిల్లలకైతే చాలా వరకు నేర్పించాలి. లేదు అంటే మన ఊరు సాంప్రదాయాలు ఇలా ఉంటాయని ఇలాంటి వీడియోస్ రూపంలోనైనా చూపిస్తే వాళ్ళ పిల్లలకు కూడాను చెప్పే అవకాశం ఉంటుంది కదా. అప్పుడు మనము మన సాంప్రదాయాల్ని ఆచారాల్ని గౌరవిస్తూ కాపాడుకుంటాము. అందుకే ప్రతి ఒక్కటి కూడాను మన పిల్లలకు కూడా తెలియాలండి మన సాంప్రదాయాలు అనేది. మెయిన్గా యూట్యూబ్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఎప్పుడైనా మన ఫోన్లో డిలీట్ అయిపోయినా ఈ వీడియోలు పెన్ డ్రైవ్ ఆ క్షణానికి కనిపించకపోయినా సరే ఇంకా యూట్యూబ్లో కొడితే తొందరగానే మన వీడియోస్ అనేది వచ్చేస్తాయి కదా. అందుకని ఇంకా నేనైతే ఎడిటింగ్ చేసేసి మొత్తం కూడాను గ్యాదర్ చేసి వీడియోలన్నీ ఈ విధంగా అయితే ఎడిటింగ్ చేసి ఇంకా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ విగ్రహాలని అన్నీ కూడాను ఈ విధంగా దానిమ్మ పైన వేసి ఇంకా దానిపైన కూడాను మొత్తం దానిమ్మను ఇంకా క్లోజ్ చేస్తారండి. ఇంకా ఆ నైట్ అంతా కూడాను అలా వదిలేసి ఇంకా మార్నింగే తెల్లవారుజామున 4 o'clockకే ఇంకా అందరం కూడా ఊరంతా ఇంకా రెడీ అయిపోయి వచ్చేసాము. ఇంకా ఒక్కొక్క విగ్రహాన్ని కూడాను ఇంకా టవల్ కప్పున్నారు కదా, అవి తీసి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంకా పువ్వుల మాలలు వేసి ఇంకా ఆరతి అయితే ఇచ్చారండి. అమ్మవారి విగ్రహాలకి కొంచెం 7 అడుగుల దూరంలోన పత్రి అండ్ దీపం అయితే తీసుకొద్దామని వెళ్ళారు. ఆ పత్రి తీసేటప్పుడు అయితే నిజంగా ఆ మేళాల సౌండ్కి అయితే ప్రతి ఒక్కరికి కూడాను ఒళ్ళంతా పులకరిస్తుందండి. అలా ఉంటుంది మరి ఆ సౌండ్స్ మాత్రంగాను. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కరి అమ్మవారైతే బాగా అనుగ్రహించారు, ప్రతి ఒక్కరి మీదకైతే వచ్చారండి. ఇంకా ఒక్కొక్కరిని కూడాను ఇంకా అక్కడి నుండి అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాము. చిన్నప్పుడు ఎప్పుడో మా ఊర్లో sambaralu అయ్యేటప్పుడు ఈ మేళాల సౌండ్స్ అయితే విన్నామండి. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే మాకు పిల్లలు పుట్టేశారు, ఇప్పుడు వింటున్నాము ఈ సౌండ్స్. చిన్నప్పుడు ఈ సౌండ్స్ వింటే భయపడిపోయే వాళ్ళము, ఇప్పుడు ఈ సౌండ్స్ వింటే ఒళ్ళంతా పులకరిస్తుంది. ఆడవాళ్ళకే కాదండి, మగపిల్లలకు కూడా చాలా మంది మీదకే అమ్మవారు అనేది వచ్చారు. ఆ పితాలి పోలమ్మ తల్లి అనుగ్రహం అయితే ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. నిజంగా అమ్మ తల్లి అయితే చాలా శక్తివంతురాలే అండి. అందుకే ఊరంతా కూడాను నమ్ముతారు ఆవిడ్ని. అంత శక్తివంతురాలు అయింది కాబట్టే ఇంకా గ్రామ దేవత gudi prathista అనేది చాలా ఘనంగా జరిగిందండి. ఇంకా ఈ పత్రిని అయితే ఇంకా గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాము. చాలామందికి అయితే అస్సలు తగ్గట్లేదు, ఇంకా పట్టుకొనే తీసుకువెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఈ విగ్రహాలని కూడాను ఇంకా బండారుపోతన ఆ కర్రను అయితే మేమైతే బండారు పోతన అంటామండి. ఇంకా అన్నిటికి కూడాను పసుపు అన్నీ రాసేసి ఇంకా ఒక్కొక్కరి తలపైన అయితే పెట్టుకొని ఊరేగించడానికి తీసుకువెళ్తున్నాము. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా కూడాను ఈ విగ్రహాలని ఎత్తుకోవచ్చు తలపైన. ఇంకా అందరు కూడాను విగ్రహాలని ఈ విధంగా పట్టుకొని ఇంకా ఊరంతా కూడాను ఊరేగించడానికి అయితే తీసుకువెళ్తున్నారండి. ఇంకా ఇంటింటి దగ్గరికి వెళ్తే అమ్మవారిని కాళ్ళు కడిగి ఇంకా చక్కగా దండం పెట్టుకుంటారు. అలా కాళ్ళు కడిగేటప్పుడు కూడాను చాలా మంది పైకే వచ్చారు అమ్మవారు. ఇంకా మా ఇంటి వరకు అయితే వచ్చేసారు. ఇంకా చక్కగా నేను, మా అత్తమ్మ, మా ఆయన అందరం కూడాను చక్కగా కాళ్ళు కడుగుకుంటున్నాము. కాళ్ళు కడిగి చక్కగా దండం పెట్టుకున్నానండి. ఆ అమ్మవారి అనుగ్రహం మా ఫ్యామిలీ అంతటి పైకి కూడా వచ్చారండి. చాలా ఆనందం వేసింది. ఇంకా అక్కడి నుండి అయితే ఇంకా లాస్ట్ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మగ పిల్లలు కూడా చాలా మంది వరకే ఎత్తుకున్నారు, తలపైన పెట్టుకున్నారు. ఇంకా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, melam సౌండ్తో వినండి. ఇంకా ఊరంతా కూడాను అమ్మవారి విగ్రహాలని ఊరేగించేసామండి. ఇంకా గుడి దగ్గరికి అయితే తీసుకొచ్చాము. ఇంకా గర్భగుడిలోకి అయితే ఇంకా పెట్టలేదు. ఇప్పుడు అమ్మవారి విగ్రహాలను అన్నీ కూడాను ఒకటి పక్కన పెట్టుకొని ఇంకా చక్కగా వాటర్తోని పాలాభిషేకం చేసి ఇంకా తేనె, పెరుగు, నెయ్యి అన్నిటితో కూడాను అభిషేకాలు అయితే చేశారండి. అందినంత వరకు అందరూ కూడాను చేతులు వేశారు. ఇంకా అమ్మవారి విగ్రహాలని అన్నిటితోని చక్కగా కడిగి ఇంకా పసుపు కుంకుమలు కూడాను ఆడపిల్లల చేత పెట్టించారు. ఇంకా గుడి ముందు అయితే ఇంకా చక్కగా దంపతులు పూజ చేసి వేద పండితులతోనైతే హోమం కూడా కాల్పించారండి. చాలా బాగా చేశారండి. అందుకనే జ్ఞాపకంగా ఉంటుందని ప్రతి బిట్టు కూడా నేను యూట్యూబ్లో అందరి దగ్గర అడిగి మరీ గ్యాదర్ చేసి ఇంకా చక్కగా వీడియో ఎడిటింగ్ చేశాను. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా అభిషేకాలు, పసుపు కుంకుమలు అయితే పెట్టేశారు. ఇంకా అక్కడి నుండి అయితే మనము ఇంకా మేళాలతోని గర్భగుడిలోకి పెట్టడానికైతే ఇంకా తీసుకువెళ్ళాలి. ఈ గుడి చుట్టూ కూడాను 3 సార్లు అయితే తిప్పించేసిన తర్వాత అప్పుడైతే గర్భగుడిలోకి పెట్టారండి. గర్భగుడిలోకి అమ్మవారు విగ్రహాలు వెళ్ళేటప్పుడు కూడాను చాలా మంది పైకి వచ్చారండి. నిజంగా చెప్పాలంటే ఊర్లో ఉన్నంత ఆడపిల్లల ప్రతి ఒక్కరి ఇంటి నుండి ఒక్క ఆడపిల్లకైనా వచ్చారండి. అంత మందికి కూడాను అమ్మవారి అనుగ్రహం అయితే కలిగింది. ఇంకా మధ్యాహ్నము సక్సెస్ఫుల్గా అన్నదానం కూడా పెట్టి చక్కగా జరిపేశారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇలా బంటి వేషాలు, ఇంకా పులి వేషాలు, చిన్నపిల్లలు హనుమంతుడి వేషాలు, ఇంకా పెద్ద పిల్లలు కూడా ఇలా డీజే బాక్సులు పెట్టుకొని చక్కగా డ్యాన్సులు వేసుకొని ఊరేగించారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. నైట్కి అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా. ఇంకా శ్రీ శ్రీ పితాళి పోలమ్మ తల్లి గ్రామ దేవత gudi prathista అనేది సక్సెస్ఫుల్గా అయితే ఈ 2 డేస్ కూడాను చాలా బాగా చేస్తారండి అందరం కలిసి కూడాను. ఇంకా మా పల్లెటూరు వాతావరణము అండ్ మేము చేసుకునే ఈ పండగ సాంప్రదాయము ఆచారము ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మా gudi prathista ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్.